స్త్రీలు ఇంట్లో చేయకూడని పనులు ఇలా చేస్తే ఇంటికి దరిద్రం. స్త్రీలు ఇంట్లో చేయకూడని పనులివే. మంగళవారం నాడు భర్త, పిల్లలు ఎవరు క్షవరం కానీ గడ్డం కానీ చేసుకోవడం మంచిది కాదని చెప్పి నిలువరించాలి. అలా చేస్తే దరిద్రం వస్తుందన్న విషయాన్ని స్త్రీలు చెప్పాలి. ఇక ఇంట్లో చేసే మంచి పనులను శుక్లపక్షంలోనే చేయాలి. అంటే అమావాస్య నుండి పౌర్ణమి వచ్చే వరకు వచ్చే రోజులలోనే మంచి పనులు చేయాలి. స్త్రీలు పొరపాటున వారు కానీ పిల్లలు కానీ దిండుపై కూర్చోకూడదు. నలుపు రంగు వస్తువులను ఇంట్లో పెట్టుకోకూడదు. స్త్రీలు నల్లటి వస్త్రాలను ధరించకూడదు. ఉప్పు, మిరప, చింతపండు వీటిని ఎవరికి ఇచ్చినా చేతితో ఇవ్వకూడదు. పక్కన పెడితే వాళ్ళే తీసుకుంటారు. స్త్రీలు దరిద్రం ఇంట్లోకి వచ్చే ఈ పనులు అసలు చెయ్యకండి. స్త్రీలు ఎప్పుడు జుట్టు విరబోసుకొని ఉండకూడదు. అలా ఉంటే ఇంట్లో జ్యేష్ఠాదేవి వచ్చి కూర్చుంటుంది. శుక్రవారం నాడు కానీ జీతం వచ్చిన రోజు కానీ ఆ డబ్బులతో మొదటిసారి ఉప్పు కొనుగోలు చేస్తే డబ్బులు ఎక్కువ రావడానికి అవకాశం ఉంటుందని, ఆర్థిక ఇబ్బంది లేకుండా ఉంటుందని గుర్తుంచుకోవాలి. అంతేకాదు, స్త్రీలు కాలుపై కాలు వేసుకొని కూర్చోవడం, కాలు ఊపుతూ కూర్చోవడం, స్థిరంగా నిలబడకుండా డ్యాన్స్ చేస్తున్నట్లుగా తిరుగుతూ ఉండడం వంటి పనులు చేయకూడదు. పెళ్ళైన స్త్రీలు రాత్రి వేళల్లో భోజనం చేయకుండా అలగకూడదు. ఆహారం తినకుండా నిద్రించకూడదు. ఫ్రెండ్స్, ఈ వీడియోని చివరి వరకు చూసి లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. స్త్రీలు ఈ మాటలు మాట్లాడడం మానుకోవాలి. స్త్రీలు బహిష్టు సమయంలో తలలో పువ్వులు పెట్టుకోకూడదు. పూలు అమ్మే వ్యక్తి ఇంటి ముందుకు వస్తే నాకు వద్దు అని చెప్పకుండా రేపు తీసుకుంటాను అని చెప్పడం మంచిది. మంగళ శుక్రవారాల్లో కాకుండా ఇంటిని బూజు దుమ్ము లేకుండా స్త్రీలు దులుపుకొని సర్ది పెట్టుకోవాలి. ఎప్పుడు స్త్రీలు తమ నోటి నుండి దరిద్రం, శని, పీడ, పీనుగా వంటి పదాలను పలకరాదు. మహిళలు ఎప్పుడు ఎవరికి ఏది ఇచ్చినా ఏది తీసుకున్నా కుడి చేత్తోనే తీసుకోవాలి. పొరపాటున కూడా ఎడమ చేతిని ఉపయోగించకూడదు. మహిళలు ఎప్పుడు ఎవరికైనా తాంబూలంగా కొబ్బరి చిప్పలు ఇచ్చేటప్పుడు కొబ్బరికాయకు మూడు కన్నులు ఉండే భాగాన్ని తమ వద్ద ఉంచుకొని రెండో భాగాన్ని తాంబూలంగా ఇవ్వాలి. బాధలో ఉన్న సమయంలో స్త్రీలు ఈ జాగ్రత్తలు పాటించాలి.
ఎవరైనా బాధలో ఉన్నప్పుడు పలకరించడానికి వస్తే వారిని ఆహ్వానించకూడదు. ఇక బాధలో ఉన్న కుటుంబాన్ని విచారించి అక్కడి నుంచి వెళ్తే వెళ్ళే స్త్రీలు వెళ్ళి వస్తానని కూడా చెప్పకూడదు. పెళ్ళైన మహిళలు బొట్టు లేకుండా తిరగకూడదు. ఇలా మహిళలు చెయ్యకూడని విషయాలను తెలుసుకొని తదనుగుణంగా వాటిని చేయకుండా జాగ్రత్తగా నడుచుకోవాలి. అప్పుడే ఆ ఇల్లు సుఖ సంతోషాలతో ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. శ్రీమాత్రే నమః.